హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? Welcome back to our channel H K vlogs Telugu. First time మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేసి వీడియోని అయితే ఎండ్ వరకు చూసేయండి. ఫర్ the first time అండి ఫుల్ మక్కనతో కుర్మా అయితే ట్రై చేశాను. టేస్ట్ అయితే అదిరిపోయింది. అలాగే ఈ రెసిపీ వచ్చేసి చాలా హెల్దీ, హై ప్రోటీన్ అయితే ఉంటుంది, పిల్లలకి కూడా చాలా మంచిదని చెప్పేసి ఇంకా నేనైతే మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను ఎలా చేశానని చెప్పేసి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో కొంచెం ఆయిల్ అయితే వేసుకుని దాంట్లో ఫుల్ మకాన్ అయితే రోస్ట్ చేశానండి. చూసారా, ఇలా క్రిస్పీగా అయ్యేలాగా వే రోస్ట్ చేసుకున్నాను. అలాగే కావాల్సినవన్నీ తీసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ప్యాన్ పెట్టి ఆయిల్ అయితే వేసుకున్నాను. కొంచెం కుర్మా ఇట్లాంటికి ఏంటంటే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. దాంట్లో వచ్చేసి సాజీరా, అలాగే బిర్యానీ ఆకు, ఇంకా చెక్క అయితే వేసుకున్నాను. లవంగా ఇష్టం ఉన్న వాళ్ళు అది కూడా వేసుకోవచ్చు. అవి వేగాక నేనైతే ఆనియన్స్ అయితే వేసేసుకున్నాను. ఆనియన్స్తో పాటు కరివేపాకు కూడా వేసుకున్నానండి. ఎర్రగా అయితే వేయించుకోవాలి. ఈ కర్రీ టేస్ట్ వచ్చేసి ఆనియన్స్ వేయించుకోవటంలోనే ఉంటుంది. కొంచెం ఎర్రగానే వేయించుకోవాలి. ఇది ఎర్రగా వేగేటప్పుడు ఏంటంటే నేను అల్లం వెల్లుల్లి ముద్ద అయితే వేస్తున్నాను. కొంచెం ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు అది వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి అలాగే ఆనియన్స్ అయితే ఎర్రగా వేగేదాకా వేయించేసుకోవాలి. అలాగే నేను ఒక రెండు టమాటాలు అయితే తీసుకున్నానండి. దాన్ని వచ్చేసి మిక్సీకి అయితే పట్టేసుకున్నాను ఇలాగా టమాటో పేస్ట్ లాగాను. ఇంకా అదైతే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ టమాటాలో ఈ టమాటా ప్యూరీతో పాటు మనకి కొంచెం పెరుగు కూడా వేసుకుంటున్నానండి. కొంచెం పెరుగు అయితే వేసేసుకుని ఇప్పుడు ఈ రెండు
మిక్స్ చేసుకుని టమాటా ప్యూరీ ఉంది కదండి, అది పచ్చివాసన పోయేదాకా ఒక టూ మినిట్స్ అయితే మగ్గబెట్టుకోవాలి. పెరుగు ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసినా పర్వాలేదు. ఇప్పుడు ఈ రెండు వచ్చేసి బాగా మిక్స్ చేసుకున్నాను. బాగా మగ్గిపోయినాయండి. ఇలా కొంచెం పైకి ఆయిల్ అయితే తేలేటప్పుడు మనం వచ్చేసి దీంట్లో మనం కావాల్సిన స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవచ్చు. నేను వచ్చేసి కారం, అలాగే ఉప్పు, పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇవి వచ్చేసి మీ టేస్ట్కి తగ్గట్టు అయితే యాడ్ చేసుకోండి. ఇవి ఇంకా ఇవి యాడ్ చేసుకునేటప్పటికి కలర్ అయితే మారుతూ ఉంటుందండి. పెరుగు వేసాం కదా, పెరుగుది అలాగే టమాటో ప్యూరీ స్పైసెస్ అంతా కలిసి కలర్ అయితే మారి మంచి కలర్ అయితే వచ్చింది. ఇప్పుడు ఇవి అయితే బాగా మిక్స్ చేసుకున్నాను నేను. చూసారా, పైకి అయితే ఆయిల్ తేలేటప్పుడు కొంచెం ధనియాల పౌడర్ అయితే వేసుకున్నానండి. అలాగే కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనం అయితే దీంట్లోకి గ్రేవీ కర్రీకి కొంచెం ఒక టూ స్పూన్స్ అయితే నువ్వులు అయితే తీసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి పల్లీలు అయితే తీసుకున్నాను కొంచెం. ఇవి అయితే మిక్సీకి అయితే పట్టుకోవాలండి. ఇదే స్టేజ్లో కొంచెం పచ్చి కొబ్బరి ఉన్నా అది కూడా చేసుకోవచ్చు, పేస్ట్ బాగుంటుంది. నువ్వులు పల్లీలతో పాటు కొంచెం కొబ్బరి ఉంటే అది కూడా వేసుకోండి మీరు. చూసారా, ఈ మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఈ పేస్ట్ అయితే దీంట్లోకి అయితే యాడ్ చేసుకుంటున్నాను మన మసాలాలోకి. మసాలా చూసారా, చక్కగా మగ్గిపోయిందండి. కలర్ కూడా సూపర్గా వచ్చింది. అలాగే పైన ఆయిల్ అయితే తేలుతుంది. ఇప్పుడు వచ్చేసి మనం మిక్సీకి పట్టుకున్న పేస్ట్ అయితే నేనైతే యాడ్ చేసేసుకొని, ఈ పేస్ట్ యాడ్ చేసుకున్నాక ఏంటంటే దీని పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలండి. ఇలాగే కలుపుతూనే వేయించుకుంటూ ఉండాలి. మనం వదిలేసామంటే అడుగంటిపోతుంది పేస్ట్ అనేది. ఇంకా ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ వరకు ఇలా కలుపుతూనే మగ్గించుకుంటూ ఉండాలండి పైన ఆయిల్ తేలే వరకు. మనకి ఇలాగ ఉండంగా వాటర్ పోసేసుకుంటే ఏంటంటే పచ్చివాసన అయితే వస్తుంది. ఇది వేగి చూసారా పైన ఆయిల్ వస్తుంది. ఇలాగ వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలి, వేయించుకుంటూనే ఉండాలి. బాగా వేగిపోయిందండి పేస్టు. ఇప్పుడు వచ్చేసి దీంట్లో మకానా అయితే యాడ్ చేసుకుంటున్నాను. మనం ఇందాక ఫ్రై చేసుకున్న మకానా ఇప్పుడైతే ఇలా కలిపేసుకుంటున్నాను. మకానా కూడా మసాలా అంతా పట్టేలాగా ఒకసారి బాగా ఇలా కలిపేసుకుంటున్నానండి. బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా మిక్స్ చేసుకుని ఇప్పుడు చూసారా ఇలాగైతే పైన ఆయిల్ వస్తుంది కదా. ఇప్పుడు వచ్చేసి మనం వాటర్ యాడ్ చేసుకోవాలండి. మీ గ్రేవీ కర్రీకి తగ్గట్టు కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి. చాలా కొంచెం యాడ్ చేసుకోండి. ఎక్కువ ఎక్కువ వాటర్ వేసుకుంటే ఏంటంటే మకానా అనేది కరిగిపోతుందండి ఎక్కువ ఉడికిపోతే. చూసారా ఇలా కలిపేసుకున్నాను. కలిపేసి లిడ్ పెట్టేసుకుంటే ఇంకా మగ్గిపోతుందండి. మనం వాటర్ వేయంగానే మకానా అయితే ఇలా పైకి తేలుతూ ఉంటుందండి. ఇంకా ఉడికేటప్పుడు అయితే కిందకైతే వెళ్ళిపోతుంది. ఇంకా చక్కగా అయితే మగ్గిపోయిందండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారా గ్రేవీ కర్రీ ఎంత సూపర్గా వచ్చిందో. ఒక మ్యారేజ్లో అయితే ఫస్ట్ టైం తిన్నానండి. నాకైతే టేస్ట్ బాగా నచ్చింది. వీటితో కూడా ఇలా కుర్మలా చేస్తారా అని చెప్పేసి ఇంక నేను కూడా ట్రై చేశాను ఒకసారి. చాలా అయితే చాలా బాగుంది. ఇంక నేను లాస్ట్లో కొత్తిమీర అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర కస్తూరి మేతి ఉంటే అది యాడ్ చేసుకోండి, లాస్ట్లో బాగుంటుంది. ఇలా యాడ్ చేసుకుని పైన ఫ్రెష్ క్రీమ్ ఉంటే అది వేసుకోండి. సేమ్ హోటల్లో అలాగే పెళ్ళిళ్ళలో తిన్న టేస్ట్ అయితే వస్తుంది. దీన్ని వచ్చేసి నేను చపాతీతో అయితే సర్వ్ చేసేసుకున్నాను. మా ఇంట్లో అందరికీ కూడా చాలా బాగా నచ్చిందండి. లాస్ట్లో నాకే కర్రీ లేదు, అలాగైతే అయిపోయింది. ఇంక ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank for watching.